మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు boondhi laddu చేస్తున్నా. దీపావళి కదా, boondhi laddu చేస్తున్నా. ఇంకా శనగపిండి పట్టించుకొచ్చిన, శనగపప్పు పట్టించుకొచ్చిన నేను. ఇప్పుడు చేసే విధానం చూపిస్తా. జల్లెడ పట్టి తీసుకొని వచ్చిన ఇందుకు ఈ కప్పుతో కొలిచి పోస్తా. ఇంకా ఒకటి, మీరు ఏ దాంతో అయినా కొలత ఇట్లా తీసుకోండి. చిన్న గిన్నెతో కానీ గిలాస్తో కానీ దీంతో కానీ ఇదే కావాలని లేదు, ఏదైనా సరే కొలతకు తీసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఇదే కొలత తీసుకోవచ్చు. ఏది ఉంటే దాంతో మనం కొలత తీసుకోవచ్చు. మనం చేసుకున్నాం. ఒకటి వేసిన ఇట్లా నిండా నిండా తీసుకోవాలి. ఎందుకంటే పిండి జర బుర్రలాగా ఉంటుంది కదా, దీంతో నిండా నిండా తీసుకోవాలి పిండి. ఇక నిండా నిండా రెండు చెంచాలు తీసుకున్నాం దీంతో. ఇక పిండి తీసుకున్నాం కదా, ఇక చిటికెడంతా ఉప్పు తీసుకుందాము. కొంచెం అంత తీసుకోవాలి. ఉప్పు వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఇక ఉప్పు వేసినా కదా, ఇప్పుడు ఇట్లా కలుపుకుందాము. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసి కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాలే. ఎక్కువ పోయేది ఒకటేసారి వాటరు. కొన్ని వాటర్ పోసి ఇట్లా కలుపుకున్నాక మళ్ళీ పడితే పోసుకోవాలి, లేకపోతే లేదు. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక ఇట్లా కలిపినా కదా, ఇప్పుడు ఇలా ఇంకా కొంచెం వాటర్ పడతాయి. కొన్ని కొన్ని ఇట్లా చూసుకుంటూ పోసుకోవాలి. ఎక్కువ పలచగా అయిందనుకో బూందీ మంచిగా పడదు, ముద్దలు ముద్దలాగా పడుతుంది. గట్టిగా అయిందనుకో గట్టిగా అయితే కూడా ఇది. ఇప్పుడు కొంచెం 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 పోసుకొని కలుపుకోవాలి. ఇక ఇట్లా ఉండాలి. ఇక ఇట్లా మనం ఇట్లా పోసా ముద్దలు ముద్దలు పడకుండా ఇక ఇట్లా రావాలి దార. ఏ గట్టిగా అయితే ముద్దలు ముద్దలాగా పడుతుంది. ఇక సాపు వస్తుంది చూడు. ఇట్లా పడితే బూందీ కరెక్ట్ బూందీకు ఈ పిండి ఇది వచ్చినట్లు. కొన్ని కొన్ని వాటర్ పోసుకొని చేసుకుంటే ఇట్లా వస్తుంది. ఇంకా జారుగా పడుతున్నది చూడు.
ఇలా పిండి కలుపుకోవాలి. పిండి కలుపుడు అయిపోయింది. ఇప్పుడు కడాయి పెట్టినాం కదా, బూందీ కొట్టుకొని దేవునికి నూనె పోసుకుందాం. ఇప్పుడు నూనె వేడి కావాలి మంచిగా. నూనె వేడి అయినాక బూందీ కొట్టుడు చూపిస్తాను. ఇప్పుడు నూనె కాగిందేమో చూద్దాము. కొంచెం అంత వేసుకుందాము. కాగింది. ఇక ఈ ఈ చోటి బూందీ గంట తీసుకోవాలి. లేకపోతే జల్లెట్లయినా చేసుకోవచ్చు, దేంట్లో అయినా చేసుకోవచ్చు. మన ఇష్ట జల్లెడ ఉంటుంది కదా, అలా చేసుకోవచ్చు. మనం బియ్యం పట్టే జల్లెడ ఉంటుంది కదా రౌండ్గా, అందులో కూడా దాంతో కూడా చేసుకోవచ్చు. బూందీ గంట లేకపోతే ఉంటే ఇట్లా బూందీ గంట తీసుకోవాలి. లేకపోతే ఇట్లా జాలి గంట అయినా తీసుకోవచ్చు. లోతుకున్న జాలి గంట తీసుకొని దీని మీద వేసి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు బూందీ వేసుకుందాము. ఇప్పుడు ఇట్లా వేసుకుందాము. ఇక నూనె బాగా కాగింది కదా, ఇప్పుడు బూందీ ఇది రెడీ అయిపోయింది, తీసుకుందాం. ఇప్పుడు ఇక ఇట్లా బూందీ తీసుకోవాలి. మరీ ఎర్రగా వేసుకోవద్దు, మరీ తెల్లగా వేసుకోవద్దు. ఇప్పుడు అడుగుకున్నది కదా పిండి, ఈ అడుగుదంతా ఇట్లా తీసుకోవాలి ఒకసారి ఇట్లా. ఇవి మళ్ళీ వేసుకుందాము. ఇంకా ఇట్లా కలుపుకోవాలి. పిండి ఇలా చేసుకుంటే ఇక మంచిగా మంచిగా వచ్చింది చూడు రౌండ్గా. ఎర్రగా అంటే ఎక్కువ ఎర్రగా వేసుకోవద్దు ఇది.
బూందీ తీయనీకి ఇలాంటి ఇలాంటివి తీసుకోవాలి. తీసుకుంటే బూందీ నూనె మంచిగా పోతుంది, తీయనీకి కూడా ఈజీగా ఉంటుంది. అంతే ఇట్లనే వేసుకోవాలి. ఇక ఇలా కలుపుకోవాలి. ఇక తీసుకుందాం. ఇది ఇలా వస్తుంది బూందీ అంటే చూడండి.
సో పిండి మొత్తం బూందీ ఇదే విధంగా చేసుకున్న తర్వాత చూద్దాం.
ఇలా కొంచెం అంత పిండి ఉంది కదా, ఒక నాలుగైదు బజ్జీల్లాగా వేసుకుందాము. ఎందుకంటే ఇది మిక్సీలో వేసి పొడి చేసి బూందీలో కలిపితే ఉండగట్టడానికి మంచిగా వస్తుంది అన్నట్టు. అందుకే ఇది బజ్జీల్లాగా వేసుకుందాము. ఇది కూడా మంచిగా బజ్జీలాగానే కలుపుకోవాలి మంచిగా. ఇట్లా ఎందుకంటే ఇట్లా వేస్తే ఇది మిక్సీకి వేసి పొడి అవుతుంది కదా, అప్పుడు ఉండగట్టడానికి మంచిగా వస్తుంది. మనం ఎట్లా కడితే అట్లా వస్తుంది. ఇవి తీసుకుందాం ఇప్పుడు. ఇక బూందీ కొట్టుడు అయింది. ఇక కొంచెం పిండి ఒక ఐదారు బజ్జీల్లాగా వేసిన. ఇప్పుడు ఇక పాకం పెట్టుకుందాము. ఇక పాకం పెట్టుకుందాం ఇప్పుడు. ఇప్పుడు ఒకటికి ఒకటి వేసుకుందాము. ఒక కప్పు చక్కెర వేస్తున్నా,
అంటే ఒక కప్పు పిండికి ఒక కప్పు చక్కెర.
చక్కెర ఇంకో రెండు వేస్తున్నా. ఇక రెండు కప్పులు చక్కెర పోసినాయి కదా, ఇప్పుడు ఒక కప్పు నీళ్ళు పోతాం దీంతో. దీంతో రెండు కప్పుల పిండి, రెండు కప్పుల చక్కెర, ఒక కప్పు నీళ్ళు. పాకంకు ఒక కప్పు నీళ్ళు పోసిన. ఇట్లా కలుపుకుందాము.
పాకం వచ్చిన దగ్గర ఇట్లా కలుపుకుందాం చక్కెర. ఈ చక్కెర కరిగే లోపల ఇక చక్కెర కరుగుతుంది కదా, సన్నటి మాట మీద చక్కెర కరుగుతున్నది. ఈ చక్కెర కరిగే లోపల ఇక్కడ మనం ఇలాచీలు దంచుకుందాము. నాలుగు ఇలాచీలు తీసుకున్నా. ఇంకా సన్నం దంచుకోవాలి ఇలాచి పొడి. ఇది ఇలాచి పొడి దంచుడు అయితే ఇది పక్కకి పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ తీసుకోవాలి, చిన్న మిక్సీ. ఇప్పుడు ఈ బజ్జీలాగా చేసినా కదా, ఇవి వేసి మిక్సీకి వేసుకుందాము. ఇక మిక్సీకి వేసుకొచ్చిన ఇట్లా ఉండాలి, ఎక్కువ సన్నం ఉండొద్దు, ఇది కూడా బరక బరకనే ఉండాలి. ఇట్లా ఉంటేనే మంచిగా అలా బూందీలో వేసి మనం పాకం చేసినప్పుడు వేసాం కదా, laddu మంచిగా కట్టనీకి వస్తుంది. కొంచెం ముందు యాడ్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు పాకం చూసుకుందాం మళ్ళీ ఒకసారి. ఇక ఇట్లా అనుకుంటే చాలు, ఇట్లనే ఉండాలి. ఎక్కువ ముదురు పాకం అయితే మళ్ళీ laddu కట్టుకోవడం అట్లయితుంది. ఇట్లా ఉండాలి. ఇలాచి పొడి దంచినాం కదా, ఇది వేసుకుందాం ఇప్పుడు. ఈ బూందీ కూడా పోసుకుందాం ఇప్పుడు ఇందులోనే. ఇప్పుడు ఈ మిక్సీలో పొడి చేసినాం కదా, ఇది కూడా వేసుకుందాం ఇట్లనే. మంచిగా కలుపుకుందాం ఇట్లా. ఇట్లా పలచగా అయింది అనుకుంటున్నాం కదా, ఇది ఏం కాదు, చల్లగా అయితే మంచిగా గట్టిగా అవుతుంది, అంతా విడుచుకుంటుంది. ఇప్పుడు పొయ్యి మీదకి దించినాం కదా, ఇట్లా కలుపుకుందాము మంచిగా ఒకసారి మళ్ళా. ఇక చాలా పలచగా ఉన్నాయి కదా, పీడ్చుకుంటున్నాం చూడు. ఇప్పుడు అంతా మంచిగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఆ పొడి ఇప్పుడు ఈ బూందీ కొట్టింది అంతా కలిసేటట్లు మంచిగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకుందాము. చల్లగా అవుతుంది. రెండు ఒక ఒక ఐదు నిమిషాలు ఇట్లా మూత పెట్టి పెట్టుకుందాం. చల్లగా అవుతుంది, అది బూందీ కూడా పాకం పీల్చుకుంటుంది. ఇక జీడిపప్పు కిస్మిస్ తీసుకున్నా, తెల్ల అయినా వేసుకోవచ్చు, నల్ల అయినా వేసుకోవచ్చు కిస్మిస్. ఇక జీడిపప్పు వేసాం కదా, జీడిపప్పు వేసుకుందాం. ఇలా నూనె అయిందంటే ఇవి జర తొందరగానే వేగుతాయి. ఇప్పుడు ఇక కిస్మిస్లు కూడా వేసుకుందాం ఇలా. ఇంకా వేగినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. ఇక ఇవి వేయించుకున్నాం కదా నూనెలా. ఇప్పుడు ఇక మూత తీసి వేసుకుందాం బూందీలా. ఒకసారి కలుపుకుందాం. మామూలుగా పాకమంతా గుంజుకుంది. ఇంకా ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్లు వేసుకొని వేసుకున్నాం కదా, మంచిగా వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఇది వేడే ఉన్నది, చల్లగా అయినాక ఉండలు కట్టుకుందాము. మూత పెట్టి పెద్దాం. ఇప్పుడు చల్లగా కావాలన్నా కదా, పది నిమిషాలు అయిపోయింది, చల్లగా అయింది. laddu వస్తుందా చూద్దాము. ఒకసారి కలుపుకుందాం మంచిగా. ఇక పాకం అంతా గుంజింది చూడు, పాకం పలచగా లేకున్నప్పుడు అంతా గుంజింది. చల్లగా అయితే మొత్తం గుంజుకపోతుంది మంచిగా. ఇట్లా మంచిగా కలుపుకోవాలి మళ్ళీ ఒకసారి. ఇప్పుడు laddu కడదాము. ఇట్లా ఉండలు కట్టుకోవాలి.
సో మనకు కావాల్సిన సైజు కట్టుకోవచ్చు ఇంకా.
మనం ఎంత సైజు అంటే చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా అంటే పెద్దగా కట్టుకోవచ్చు.
సో laddu మొత్తం ఇట్లానే కట్టేసిన తర్వాత చూద్దాం ఇంకా.
లడ్డూలు అన్నీ కట్టినాక మళ్ళీ చూపిస్తా. అన్నీ ఇట్లనే కట్టుకోవాలి.
సో చూసిరేదండి, ఫైనల్లీ మన bundhi laddu అయితే రెడీ అయిపోయింది.
జ్యూస్ జ్యూసీగా laddu చేసిన తయారు చేసిన ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. నేను చేసే ప్రధాన నేను చేసినట్లు మీరు చేయండి. మంచిగా చేయనీకి రాని వాళ్ళకి కూడా వస్తుంది laddu చేయనీకి, సూపర్ చేసుకోవచ్చు. ఇక ఏదైనా కొలత నేను ఇంత తీసుకున్నా కదా, మీరు ఏ దాంతోనైనా కొలత అట్లే తీసుకోరు. రెండు పిండి, రెండు చక్కెర, ఒకటి వాటర్ తీసుకుంటే కరెక్ట్ laddu వస్తుంది. పాకం మంచిగా ముదురు పాకం రాకుండా చూసుకొని చేసుకున్నారంటే సూపర్ laddu వస్తుంది.
సో చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి నాకైతే.
సూపర్ సూపర్ laddu జ్యూసి జ్యూసీ ఉంటుంది.
సో మనం కొంచెము అది బజ్జీలాగా వేసి చేసినందుకే laddu అయితే వస్తుంది కట్టనికి.
laddu ఎంతైనా బూందీ గొట్ట చేయాలంటే బూందీ చేస్తాం కదా, అది పట్టుకోవాలంటే కొంచెము బజ్జీలాగా ఒక రెండు మూడు వేసి పొడిలాగా చేసి కలిపితే సూపర్ laddu వస్తుంది. ఇక తిన్నీకి బాగుంటుంది. అన్నీ బూందీ ఒక్కొక్క బూందీ లేకుండా జ్యూసు జ్యూసు ఉన్నట్టు ఉంటుంది, బాగుంటుంది. నేను చేసిన నేను చేసిన చేయరు చాలా బాగుంటుంది. ఇంకా నేను చేసే విధానంగా చేసిన మీరు కూడా చేసుకొని తిని చూసి కామెంట్లలో పెట్టుకొని ఇంకా ఇట్లా చూసి చూసి ఉంటుంది చూడు. ఎన్ని రోజులైనా కానీ చూసి చూసి ఇక సూపర్ సూపర్ laddu
సో బూందీ లోపల కూడా జ్యూస్ ఉంటుంది ఇక అట్లనే.
చూసి ఉంటుంది మంచిగా. నువ్వు ఎన్ని రోజులైనా ఉంటాయి.
పైన చూడనికే కొంచెం మారిపోయినట్టు ఉంటాయి కానీ లోపల మటుకు.
సూపర్ laddu ఇట్లనే ఉండాలి మరి, ఇట్లుంటేనే మన laddu మంచిగా వస్తుంది. లేకపోతే లోపల కట్టి కట్టి ఉండి జ్యూసి జ్యూసి రాదు, అది పొడి పొడిగా అది అంత బాగుండేది. ఇలా నేను చేసిన కరెక్ట్ కొలతలతో చూపించిన, మీరు ఏ దాంతో చేసినా చిన్న దాంతో పెద్ద దాంతో చేసినా కానీ నేను చేసేలాగా చేయరు, సూపర్గా వస్తుంది.
సో చూసి చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.